వైసీపీ పార్టీ కోసం మేము చాలా కష్టపడ్డామండి. లాస్ట్ టైం సర్పంచ్ ఎలక్షన్లో మమ్మల్ని అడ్డం పెట్టుకొని మా ఊరు అబ్బాయి గెలిచాడు, మేము ఉంటేనే గెలుస్తామని చెప్పేసి మమ్మల్ని మా దగ్గర బతిలాడుకొని తీసుకెళ్ళి మాతో కమిట్మెంట్ ఇచ్చాడు. ఆ కమిట్మెంట్ నెరవేర్చలేదు. మాకు చాలా బాధ కలిగింది. అట్లాగే మా గ్రామస్తులందరికీ చాలా బాధ కలిగింది. అందుకే ఈ రోజున మేము దాదాపు కడనూతల గ్రామ హరిజనపాలెంలో 70% వరకు మాతో పాటు జనాభా వచ్చారు. కృష్ణారెడ్డి గారితో మేము ఈరోజు చేరాము. ఆయనతోటి అభివృద్ధి జరుగుద్దని మేము నమ్ముతున్నాము. మా గ్రామస్తులందరూ నమ్ముతున్నారు. మా గ్రామస్తుల్లోనూ చాలామంది కూడా అభివృద్ధి నమ్ముకుని ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇక ముందు ముందు కూడా మాతో పాటు చాలామంది చేస్తారు అని తెలియజేస్తున్నారు.
వైఎస్ సర్పంచ్ని అయితే నాకు మామూలుగా 2.5 సంవత్సరం అబ్బాయిని ఉండమని 2 సంవత్సరాలు నాకని నా చేత 3 లక్షలు ఖర్చు పెట్టించి సమాధానమే లేదు. అందుకే నేను పార్టీ మారేసి నేను టీడీపీలో చేరాను. కృష్ణారెడ్డి అన్న న్యాయం చేస్తాడని నన్ను నమ్ముకున్న జనాలకి మాకు 30 కుటుంబాలు తీసుకొచ్చాను. అది
అలాగే ఎన్నబత్త వెంకటేశ్వర అన్న గారు, అలాగే మా ఊరు జనార్దన్ అన్న, సుబ్బారావు, సురేంద్ర అన్న, అలాగే బాబురావు గారు, బాబు, మిగతా వాళ్ళందరి సాయంతో వాళ్ళ ప్రోద్బలంతో ఈరోజు మేము పార్టీలో ఎదగడం జరిగింది. ఎన్ని రోజులు మేము అందరూ ఆలోచించుకొని ఖచ్చితంగా ఇక్కడ మనకి అన్ని విధాలుగా బాగుంటుందని అనిపించేసి అది ఈరోజు అందరం వచ్చారండి. ఇక అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
మాజీ ఎక్స్ సర్పంచ్ నేను 2001లో సర్పంచ్గా ఉంటే కనీసం ఒక సర్పంచ్ మాజీ సర్పంచ్కి విలువ లేకుండా పోయింది ఆ పార్టీలో. దానికని నాకు విరక్తి పుట్టిపోయి ఈ పార్టీలో చేరేసాము. ఇక్కడే న్యాయం జరగద్దని మీ పార్టీలో చేరాము మేము.